జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం.
So it all started back in uh, nineteen seventy-two when I was uh, I was a serious seeker.
ఇది పంతొమ్మిది వందల డెబ్భై రెండు ప్రాంతంలో నేను తత్వశోధనలో ఉండగా మొదలైంది.
Every Indian Hindu should understand Bhagavad Gita. That's the basis and the basics.
ప్రతి భారతీయుడు భగవద్గీతను అర్థం చేసుకోవాలి. అదే మూలము, అదే ప్రాథమికము.
You can see what it's done for me. It's made my life complete.
చూడు, ఇది నా జీవితానికి ఏమిచ్చిందో, నా జీవితాన్ని సంపూర్ణం చేసింది.
But Hinduism is under a lot of challenges right now.
ప్రస్తుత కాలంలో హిందూ ధర్మం అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. ఈయన పేరు Stephen Knapp. అనుకోకుండా నా అదృష్టం కొద్దీ ఈయనను కలిసి ఈయనతో మాట్లాడే అపురూప అవకాశం దొరికింది. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారి చేతుల మీదుగా ఈయన రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరం లిటరేచర్ అండ్ ఎడ్యుకేషన్ విభాగంలో పద్మశ్రీ అవార్డుని అందుకున్నారు. ఈయన ఒక అమెరికన్ రచయిత, పరిశోధకుడు మరియు వక్త. అంకిత భావంతో భారతీయ సంప్రదాయాలను ప్రోత్సహిస్తున్నారు. ఇతను భారతదేశం యొక్క ఆధ్యాత్మిక లోతును అర్థం చేసుకోవడానికి ఇతర దేశాల ప్రజలకు సహాయం చేస్తున్నాడు అని వ్రాయబడి ఉండడం అవార్డులో మనం చూడవచ్చు. ఈయన అమెరికాలోని మిచిగాన్ రాష్ట్రంలో డెట్రాయిట్ నగరంలో ఇస్కాన్ ఆలయానికి చైర్మన్. ఈయన వేదాలు, హిందూ తత్వశాస్త్రం, భారతీయ ఆధ్యాత్మికత, రామాయణం యొక్క శక్తి ఇలా అనేక పుస్తకాలు రచించారు. నా అదృష్టం కొద్దీ ఆయనతో పద్దెనిమిది నిమిషాలు మాట్లాడే అవకాశం దక్కింది. ఆ ఇంటర్వ్యూ అతి త్వరలో ఈ ఛానల్లో వస్తుంది. ఆయనతో మాట్లాడే అవకాశం ఎలా వచ్చిందంటే, పిల్లలకి వేసవి సెలవులు అవడంతో వెకేషన్కి వెళ్ళి వచ్చాము. ఆ సమయంలో ఒక వారాంతం మా క్లాస్మేట్ ఇంటికి వెళ్ళాము. అప్పుడు అక్కడ డెట్రాయిట్ ఇస్కాన్ వాళ్ళ జగన్నాథ రథయాత్ర జరుగుతోంది. ఆ వారాంతం భాగవతం కూడా చదువుతున్నాను కదా, సరే వెళ్ళి దర్శనం చేసుకుని వద్దాము అని చెప్పి వెళ్ళాం మేము. ఎంత బాగా జరిగిందో జగన్నాథ రథయాత్ర. ఆ రోజంతా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా జరిగింది. ఎంతమంది విదేశీయులో సనాతన ధర్మం పాటిస్తూ ఉత్సాహంగా కృష్ణనామ జపం చేస్తూ కనిపించారు. అక్కడ అనుకోకుండా ఈయనని కలిశాను నేను. నా అదృష్టం కొద్దీ కాసేపు ఆయనతో మాట్లాడే అవకాశం దొరికింది. ప్రతి భారతీయుడు విని తీరవలసిన, తెలుసుకోవలసిన విషయాలు ఆయనతో జరిగిన ఆ సంభాషణ త్వరలో నా ఛానల్లో పోస్ట్ చేస్తాను. జగన్నాథ రథయాత్ర అక్కడ జరిగిన సందడి కూడా చూడాలనుకునేవారు కామెంట్స్ పెట్టండి, అది కూడా ఎడిట్ చేసి పోస్ట్ చేస్తాను. త్వరలో ఈ గురువు గారితో జరిగిన సంభాషణ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Have a great day. Bye bye.